నమస్తే, నేను మీ సతీష్. తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ఎన్నికల ప్రచార సభ ప్రజాగళం నిన్న సభ అయితే దిగ్విజయమైంది. అయితే ముఖ్యంగా ఈ సభ పైన జగన్ ప్రభుత్వం చేసినటువంటి కుట్రలు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతున్నటువంటి పరిస్థితి. కారణం నిన్న ఆ సభలో జరిగినటువంటి పరిణామాలు, అక్కడ సభలో ప్రభుత్వం కావచ్చు లేదంటే పోలీసు వ్యవస్థ వైఫల్యం అనేటువంటిది, దానివల్ల ఏర్పడినటువంటి కొన్ని ఆటంకాలు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అండ్ ఆయన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఒక కుట్రపూరితంగా ఆ సభను ఫెయిల్ చేయాలి అనే పన్నాగం పన్నినట్లుగా కూడా విమర్శలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి నిన్నటి ప్రజాగళం సభ పైన వస్తున్నటువంటి విమర్శలు ఏమిటి, దాంట్లో వైఫల్యాలు అంటూ ఆ ప్రభుత్వం పైన వస్తున్న విమర్శలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులకు కూడా.
సార్, ముఖ్యంగా ప్రతిపక్షాల మీద మొదటి నుంచి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి అరాచకాలు కావచ్చు, ఏ విధంగా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఆయన అణచివేతకు గురి చేస్తూ ఉన్నాడు, చీకటి జీవోలు జీవో నెంబర్ 1 అని తెచ్చి ఆ రోజున ఎలాగా వాళ్ళని నివారించాలి అని చెప్పేసి అంటే కుట్రలు చేశారు, అవన్నీ చూసాం. కానీ నిన్న నేరుగా ప్రధానమంత్రి లాంటి వ్యక్తి వచ్చి ఒక సభలో పాల్గొంటా ఉంటే అక్కడ పోలీసులు కావచ్చు లేదా పోలీసుల్ని పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ రాజకీయ కుట్రని ఎలా చూడాలి?
సతీష్ గారు, ఇది నిన్న ప్రైమ్ మినిస్టర్ వస్తున్నారన్న స్పృహ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉన్నట్టుగా నాకు కనపడలా. తర్వాత మీరు అన్నారు ప్రభుత్వమా పోలీసులా అని. ఇక్కడ ప్రభుత్వాన్ని పోలీసుల్ని వేరువేరుగా చూడటం కుదరదండి. ప్రభుత్వమే పోలీసులు, పోలీసులే ప్రభుత్వం. ప్రభుత్వ ఆదేశాల మేరకే పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళు నిన్నటి సభను కూడా ఎలా తీసుకున్నారంటే, నాకు అనిపించింది, నేను నిన్న లైవ్లో చూశాను, నాకేమనిపించిందంటే ప్రైమ్ మినిస్టర్ ఆ సభలో ఉన్న ఫీలింగు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దృష్టికి వెళ్ళినట్టు కనపడలా. కేవలం chandrababu naidu గారు, అంతకుముందు pawan kalyan గారు పార్టిసిపేట్ చేసిన మీటింగుల్లో ఎలాంటి నిర్లక్ష్యం వహించారు. ఇప్పుడు అంగళ్ళ సభ ఉంది, అంగళ్ళప్పుడు కూడా ఏమీ ఏర్పాట్లు చేయకుండా దాడిని చేయటానికి అలౌ చేశారు. అట్లాగే తూర్పుగోదావరి జిల్లాలో కూడా అక్కడ మన అనపర్తి, కరెక్ట్ అనపర్తిలో కూడా ఆయన్ని బయటే ఆపేసి వెహికల్స్ పెట్టి సభాస్థలికి వెళ్లకుండా ఆయన దిగి నడిచి వచ్చి కరెంట్ కూడా తీసేశారు.
అనపర్తి దగ్గర.
నిన్న కూడా అటువంటి పరిస్థితే జరిగింది. పోలీసులు అడ్డుకున్నారు అక్కడ. ఇక్కడ కనీసం నిన్న పోలీసులు సైలెంట్, ఎక్కడ కనపడలేదు, వినపడలేదు. ఎందుకంటే కావాలని అసలు నిన్న ప్రైమ్ మినిస్టర్ సభ జరుగుతున్నప్పుడు ప్రైమ్ మినిస్టర్ సెక్యూరిటీ వాళ్ళు ఢిల్లీ నుంచి సమన్వయం చేసుకుంటారండి ఆ రాష్ట్ర ప్రభుత్వంతో.
అవును,
ఎలాంటి సెక్యూరిటీ పెట్టాలి, ఎలా ఉండాలి, అవన్నీ కూడా వాళ్ళ తరపున కూడా వస్తారు. కానీ వీళ్ళు తగినంత సిబ్బందిని ఇవ్వాలి. వీళ్ళు రెగ్యులర్గా చేసే ప్రోటోకాల్ వీళ్ళు మెయింటైన్ చేస్తే చాలండి. ఎక్కడ బారికేడ్స్ జనం దూకకుండాను, తర్వాత ఇప్పుడు ఈ పోల్స్ మీదకి ఎక్కకుండాను, ఇలాంటి రెగ్యులరైజ్ అయితే చేయాలి కదండి. అంతకన్నా ఎక్కువేం చేయక్కర్లా.
అంత డెన్సిటీ ఉన్న పాపులేషన్ని రెగ్యులరైజ్ చేయడానికి పోలీస్ వ్యవస్థ ఉండాలి. సిఐలు కానీ ఎస్పీ క్యాడర్ ఆఫీసుల నుంచి డిఎస్పీ అట్లా అందరూ ఉంటారు. ఏ రేంజ్లో వాళ్ళు ఉండి కరెక్ట్గా స్మూత్గా సభ జరిగేటట్టు చూస్తారు. నిన్న స్వయంగా ప్రధానమంత్రి ఆయన లేచి నుంచుని అక్కడ పోల్స్ మీదకి జనం ఎక్కారు, దించండి, కరెంట్ షాక్ కొడుతుందని చెబుతున్నాడంటే, కరెంట్ షాక్ కొడుతున్న ఇటువంటి భద్రతా విషయాలు ఎవరు తీసుకోవాలంటే పోలీస్ తీసుకోవాలి. తొక్కిసలాటలు జరగవచ్చు, లేకపోతే నిన్నట్లాగా కరెంటు అది కనుక ఒక్కోసారి ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయితే కరెంట్ షాకులు కొడతాయి, చనిపోతారు. అప్పుడు ఎవరండి బాధ్యులు? తర్వాత ఇంత పెద్ద 10 లక్షల మంది వస్తారని వాళ్ళకి తెలుసు. ప్రైమ్ మినిస్టర్ వస్తున్నప్పుడు ఏ స్టేట్లో అయినా సరే టాప్ అలర్ట్లో ఉంటారండి పోలీసులు, ఆ స్టేట్ గవర్నమెంట్ కూడా. మళ్ళీ ప్రైమ్ మినిస్టర్ అక్కడి నుంచి ఫ్లైట్లో వెళ్ళే వరకు కూడా ఇంచు ఇంచుకి కూడా వీళ్ళు జాగ్రత్త తీసుకుంటారు. నిన్న నేను చూసినంతలో ఎక్కడ కూడా పోలీసు కనపడతలా. ఆయన ప్రైమ్ మినిస్టర్ పైనుంచి అనౌన్స్ చేసినప్పుడైనా పోలీసులు అక్కడికి వెళ్ళి చేసిన వాళ్ళంతటా వాళ్ళే స్వచ్ఛందంగా దిగారు. మనం చేసిన తప్పు నిజమేను, ఇది ఎక్కితే షాక్ కొడుతుంది అన్నట్టుగా. తర్వాత సౌండ్ సిస్టమ్స్ ఇవన్నీ కూడా వాళ్ళు పెట్టారండి బారికేడ్స్. బారికేడ్స్ పెట్టినప్పుడు కనీసం పోలీసులు ఇన్స్టాలేషన్స్ దగ్గర ముఖ్యమైన ఇన్స్టాలేషన్స్, సౌండ్ సిస్టమ్, ఎలక్ట్రిక్, తర్వాత మైక్ సిస్టమ్స్ పెట్టించాట, తర్వాత ఎక్కువ లైటింగ్ అరేంజ్మెంట్స్ ఉంచాట ఉండాలి వాళ్ళు అలర్ట్గా. ఎందుకంటే ఏది వచ్చినా కూడా తర్వాత ఈ ఫైరు ఇవన్నీ కూడా పెడతారండి, ఫైర్ ఇంజిన్స్ కూడాను, తర్వాత అంబులెన్సులు పెడతారు. ఎక్కువ సఫిషియంట్ పోలీస్ నెంబర్ అయితే నాకు అక్కడ కనపడలేదండి. అది మరి ఎందువల్ల అనేది ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కన్నా ఇప్పుడు ఢిల్లీ నుంచి ప్రైమ్ మినిస్టర్ కూడా అర్థం కావాలి. నిన్న ఆ సభ చూసిన తర్వాత నేను పార్టిసిపేట్ చేస్తున్న సభలో కూడా ఈ విధమైన వైఫల్యం, నిర్లక్ష్యం చేశారంటే ఆయన వాళ్ళ వ్యవస్థ ద్వారా ఇక్కడికి ఎంక్వైరీ చేయాలి. నిన్న పోలీసుల్ని ఎంత పర్సనల్ని మీరు ఇక్కడ డిప్యూట్ చేశారు, అసలు ఎలాంటి ప్లేస్మెంట్ జరిగిందనేది వాళ్ళు అసెస్ చేయాలి. ఇది కాకపోయినా రేపు ఇంకొకసారి అయినా కూడా ఇట్లాంటి వైఫల్యం జరుగుతుందండి. అది ఇప్పుడు చర్య తీసుకోవాల్సింది ఎవరంటే వాళ్ళు ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ మీద ఉంది. ఇప్పుడు వాళ్ళు హయ్యర్ లెవెల్లో డీజీపీ గారి ద్వారా వీళ్ళు ఎలాంటి వ్యూహం అమలు చేశారు, మెన్ ఎక్కడ పెట్టారు, ఎట్లా పెట్టారు అనేది చూసుకుపోతే రేపు ఏదన్నా కనుక అవాంఛనీయ సంఘటనలు జరిగినాయి అనుకోండి, ఎవరు బాధ్యులండి? ప్రైమ్ మినిస్టర్ లాంటి వ్యక్తి వస్తుంటే ఏ స్టేట్ అయినా సరే టాప్ అలర్ట్లో ఉంచుతారండి. మనం చూస్తున్నాం కదా, ఇక్కడ హైదరాబాద్లో కూడా వచ్చినప్పుడు ఎన్ని రకాల ట్రాఫిక్ డైవర్షన్లు పెడతాం కానీ, తర్వాత వెహికల్ చెక్కింగ్ అని కూడా చేస్తారు. అలాంటిది మరి నిన్న ప్రైమ్ మినిస్టర్ గారు లేచి అనౌన్స్ చేయటం, pawan kalyan గారు మాట్లాడుతున్నప్పుడు కూడా మైక్ సిస్టమ్స్ డిస్టర్బ్ అయినాయి, దూసుకొచ్చేస్తున్నారు. అక్కడ పోలీసులు ఉండారనుకోండి, వాళ్ళని ప్రివెంట్ చేస్తారు. అది చేయలేకపోవటం అనేది మళ్ళీ అది కావాలని చేశారా, లేకపోతే మరి ఎక్కువ మంది పోలీసులు అవసరం లేదు, ఏముందలే రొటీన్ ఎలక్షన్ సభ అనుకున్నారా అంటే చెప్పా కదా, chandrababu naidu గారును పవన్ కళ్యాణే కాబట్టి ఎట్టా చేసినా పర్వాలేదు. కానీ ప్రైమ్ మినిస్టర్ వచ్చినప్పుడు అట్లా ఉండటానికి వీలు లేదండి, చాలా రిస్కు. అలాంటిది కొంచెం ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నిన్న ఆయనకు కూడా అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను నేను. అంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. గతంలో కూడా chandrababu naidu గారి లైఫ్ పట్ల అది ఫెయిల్యూర్స్ని వీళ్ళు సెక్యూరిటీ Z+ security home డిపార్ట్మెంట్కి ఇన్ఫామ్ చేశారండి. అప్పుడు వైజాగ్లో ఒకసారి ఆయన్ని ఇబ్బంది పెట్టినప్పుడు కానీ, మొన్న అంగళ్ళలో కూడా, తర్వాత అక్కడ మీరు చెప్పిన అనపర్తి, ఈ ఎర్రగొండపాలెం, ఇవన్నీ సంఘటనలు కూడా ఎప్పటికప్పుడు వాళ్ళు హోమ్ మినిస్టర్కి ఇన్ఫామ్ చేస్తున్నారు.
అనపర్తి దగ్గర ఎర్రగొండపాలెం కావచ్చు,
ఎందుకంటే మీరు మమ్మల్ని నమ్మి VIP security మమ్మల్ని పెట్టారు, కానీ అక్కడ లోకల్ పోలీసు ఇలా మమ్మల్ని ఒత్తిడి చేసి మమ్మల్ని పక్కకు దోసి ఈ విధమైన దాడులు ప్రోత్సహిస్తారు.
అసలు ఎన్ఎస్జి కమాండర్ మీద, వాళ్ళ మీద, సెక్యూరిటీ చీఫ్ల మీద రాళ్ల దాడులు.
రాళ్ళు దెబ్బలు తగిలినాయి కదండి, రాళ్ళ దెబ్బలు తగిలినాయి. అందుకే వాళ్ళు చెప్పారు ఈ రిస్క్ ఇక్కడ ఈ విఐపికి ఇన్వాల్వ్ అయ్యి ఉంది అని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లారు. ఎందుకంటే రేపు వీళ్ళు బాధ్యులు అవుతారు ఇన్ఫామ్ చేయకపోతే. కాబట్టి ఎప్పటికప్పుడు ప్రతి డెవలప్మెంట్ని వాళ్ళు ఇన్ఫామ్ చేస్తున్నారు. నిన్న ప్రైమ్ మినిస్టర్ గారు స్వయంగా చూశాడు కాబట్టి అసలు ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ ఎటువంటి తీరులో వ్యవహరిస్తుంది అన్నది గమనించి ఉంటారని అయితే నేను అనుకుంటున్నా. దీని మీద ఎంక్వైరీ కూడా వేస్తారండి.
అది కాకుండా అసలు
ఇప్పుడు వాళ్ళు ఇంటర్నల్ ఎంక్వైరీ జరుగుతుంది పార్టీ పిఎం ఆఫీస్ నుంచి, ఎందుకు ఇట్లాంటి డిస్టర్బెన్స్ జరిగింది అని. ప్రైమ్ మినిస్టర్ అసాధారణంగా అట్లా లేచి అనౌన్స్ చేయటం అనేది చాలా అసాధారణం. ప్రైమ్ మినిస్టర్స్ ఎప్పుడు ఇలాంటి చిన్న విషయాలు పట్టించుకోరు. అక్కడ లోకల్గా పోలీసే ఉంటుంది కాబట్టి కింద వాళ్ళు చూసుకోవాలి. పైనుంచి ఏం చెప్పారాక ఎందుకు ఉండాలండి?
అది ఎంత సిగ్గుచేటు.
అది కదా నేను షాక్ అయ్యా.
ఇంకోటి ఏంటి అంటే ముఖ్యంగా అదేదో పోలీసులు కూడా రాజకీయ పార్టీకి, అంటే వైసీపీకి అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీకి కండువా వేసుకుని కార్యకర్తలాగా సభను అడ్డుకోవాలని వైసీపీ కుట్రలు చేసిందంటే రాజకీయ పార్టీ కాబట్టి కుట్రలు చేస్తుందని అనుకోవచ్చు. పోలీసులు కూడా ఈ కుట్రల్లో భాగస్వాములు అవడం, ఆ సభకు వచ్చేటువంటి జనాల్ని 40% మందిని బయటే అడ్డుకుంటా ఉన్నారట, రూట్లు మళ్లించారని చెప్పి వాహనాలు అడ్డు పెట్టేసి అలా జనాలు రానికుండా
అది గతంలో జరిగింది, ఇప్పుడు కూడా జరిగిందండి. ఇప్పుడు అది రేపు ప్రైమ్ మినిస్టర్ గారికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ వెళ్తాయి కదండి. ఇప్పుడు ఈ సంఘటన మీద కూడా వాళ్ళు ఇంటర్నల్గా వాళ్ళకుండే రిపోర్ట్స్ వాళ్ళకు ఉంటాయండి. అప్పుడు రాష్ట్ర ఉన్నతాధికారులతో మాట్లాడతారు, ఎక్కడెక్కడ లోపాలు జరిగింది కూడా వాళ్ళు అసెస్ చేసి చెప్పగలుగుతారండి, ఈసారి నుంచి అయినా సరే మీరు జాగ్రత్త తీసుకోమని వార్నింగ్ కూడా ఇస్తారు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే నిన్నటి ప్రజాగళం సభలో ప్రధాని నేరుగా పాల్గొన్నటువంటి సభలో అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు ప్రభుత్వ వైఫల్యాలకు అద్దం పడతా ఉన్నాయి. అయితే దీనిపైన ఖచ్చితంగా విచారణ కూడా జరిగేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలోనే ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరు మాత్రం ఆక్షేపణీయంగా ఉంది. దీనిపైన మోడీ కూడా ఇంత సీరియస్ అయ్యారు. ఇంకా దీనిపైన రాబోయేటువంటి రోజుల్లో కూడా ఖచ్చితంగా తీవ్రమైనటువంటి పరిణామాలు అయితే మాత్రం ఎదురయ్యేటువంటి పరిస్థితులు జగన్ సర్కార్కి కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి భావన కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు.